శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. కలియుగంలో ధర్మము అంతరించిపోతున్నది. ధర్మదేవత నాలుగు పాదాలతో నిలవలేక ఒంటికాలిపై నిలిచి ఆసరా కోసం వేచి ఉన్నది. ఇలాంటి పరిస్థితి నుంచి రక్షించేందుకు లోక కళ్యాణార్థం రామో విగ్రహవాన్ ధర్మః అని, అంటే ధర్మానికి ప్రతిరూపమైన ధర్మమే తన రూపమైన ఆ శ్రీరామచంద్రుడు ఈ లోకాలు నేలటానికి ఈ భూలోక సింహాసనాన్ని పునః అధిష్ఠించబోతున్నాడు. ఇలాంటి ఉత్సవ సమయంలో సంబరాలు, సంతోషాలు ఎన్నో ఎన్నెన్నో. Ayodhya నాడు నేడు కూడా శ్రీరాముడు కొలువైన నగరం. ఇక్కడ దైవత్వము, వైభవము, నూతనత్వము నిండుగా కనిపిస్తాయి. దీనికి తోడు శ్రీరాముని మహామందిరంలో ఆయన విగ్రహంలోనూ కూడా అతీంద్రియ శక్తులు సంతరించుకున్నాయని ఆలయ ట్రస్టు తెలిపింది. ఒక్కసారి వెళ్ళి ఆ శ్రీరామచంద్రుని దర్శించుకుంటే మన జన్మ ధన్యమే. ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి చంపత్ రాయ్ మాట్లాడుతూ ప్రతి ఏటా శ్రీరామనవమి నాడు సూర్యభగవానుడు స్వయంగా శ్రీరామునికి అభిషేకం చేయనున్నాడు అన్నారు. ప్రముఖ అంతరిక్ష శాస్త్రవేత్తల సలహా మేరకు ప్రతి సంవత్సరము చైత్రమాసము శుక్లపక్షంలో తొమ్మిదో రోజున సూర్యకిరణాలు శ్రీరాముని విగ్రహం నుదుటిపై పడేలా విగ్రహం పొడవు, ఎత్తును తీర్చిదిద్దినారు. శ్రీరామనవమి నాడు మధ్యాహ్నము సరిగ్గా పన్నెండు గంటలకు శ్రీరామునికి సూర్యుడు తన కిరణాలతో అభిషేకం చేయనున్నాడు. ఇది నిజంగా ఒక అద్భుతమే. ముగ్గురు హస్తకళాకారులు వేర్వేరుగా శ్రీరాముని విగ్రహాన్ని తయారు చేశారు. అయితే వాటిలో ఒక విగ్రహాన్ని భగవంతుని ప్రేరణతో ఎంపిక చేశామని చంపత్రాయ్ తెలిపారు. ఎంచుకున్న విగ్రహం పొడవు పాదాల నుండి నుదుటి వరకు యాభై ఒకటి అంగుళాలు ఉందని, విగ్రహం బరువు ఒకటిన్నర టన్నులు ఉందన్నారు. ఈ విగ్రహంలోని సౌమ్యతను వర్ణిస్తూ ముదురు రంగు రాతితో చేసిన విగ్రహంలో విష్ణుమూర్తి దివ్యత్వం, రాజకుమారుడి తేజస్సు మాత్రమే కాకుండా ఐదేళ్ల బాలుడి అమాయకత్వం కూడా కనిపిస్తున్నదని తెలిపారు. అంతే కదా, రాముడు సుగుణాభిరాముడు. ఆయన సర్వగుణ సంపన్నుడు, ధర్మమూర్తి. ప్రజలను ఈ లోకాల్ని అలరించటానికి ఇప్పుడు పూనుకొని తన అనుగ్రహ కటాక్ష వీక్షణాలతో లోక కళ్యాణం కోసం అందరినీ ఉద్ధరించటానికి వచ్చాడు.
ఇక శ్రీరామచంద్ర ప్రభు ప్రతిష్ట మొదలైన కార్యక్రమాలు జనవరి పదహారు నుండి ప్రారంభం కానున్నాయి. జనవరి పదహారున వేద పండితులతో సర్వప్రాయశ్చిత హోమము, దశవిధ స్నానము. జనవరి పదిహేడు Ayodhya లో రామ్లల్లా విగ్రహంతో ఊరేగింపు. జనవరి పద్దెనిమిదిన గణేష్ అంబికా వాస్తు పూజ కార్యక్రమాలు. జనవరి పంతొమ్మిది అగ్నిస్థాపన, నవగ్రహ స్థాపన. జనవరి ఇరవైవ తేదీన పవిత్ర జలంతో ఆలయము, గర్భగుడి శుద్ధి. జనవరి ఇరవై ఒకటవ తేదీన వివిధ పుణ్యనదుల నుండి తెచ్చిన జలంతో నూట ఇరవై ఐదు కలశములతో దివ్య స్నానము. జనవరి ఇరవై రెండవ తేదీన శ్రీరాముని విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతాయి. ఈ జనవరి ఇరవై రెండవ తేదీన దేశవ్యాప్తంగా ఐదు లక్షల దేవాలయాల్లో కూడా అంగరంగ వైభవంగా పూజలు జరుగుతాయని, సాయంత్రము అందరూ కూడా తమ ఇంటి బయట ప్రాంగణంలో కనీసం ఐదు దీపాలైనా వెలిగించాలి అని ట్రస్ట్ కోరింది. జనవరి ఇరవై ఆరు తర్వాత దర్శనం కోసం సామాన్యులు ఆలయానికి రావాలని, రాత్రి పన్నెండు గంటలైనా సరే అందరూ దర్శనం చేసుకునేంత వరకు ఆలయం తలుపులు తెరిచి ఉంచుతామని, దర్శనానికి ప్రతి ఒక్కరికి అవకాశం కల్పిస్తామని ప్రధాన కార్యదర్శి గారు తెలిపారు. మనందరము కూడా ఈ విధంగా దీపాలు వెలిగించి ఆ శ్రీరామచంద్రుని సేవిద్దాం, తరిద్దాం. జై శ్రీరామ్.